అందుకే డ్యామ్ అభద్రతంగా ఉండదు ఉంటుందని వాళ్ళు ప్రెస్ మీట్ చేస్తే జూరాల డ్యామ్ కట్టింది టిఆర్ఎస్ పార్టీ కాదు, కాళేశ్వరం కాదు కూలిపోవడానికి. జూరాల డ్యామ్ కట్టింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. జూరాల కింద కట్టిన శ్రీశైలం డ్యామ్ కట్టింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. దాని కింద ఉన్న నాగార్జున డ్యామ్ డ్యామ్ కట్టింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ డ్యాములు కూలిన ఎప్పుడైనా చరిత్రలో విన్నామా? ఒక్కసారి మనం ఆలోచన చేయలే. వాళ్ళకి అది కూలిపోయింది కదా, ఇది కూడా కూలిపోతుందేమో అనే అభద్రత భావంతోన వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి ఏదో భయం గురి చేసే ప్రయత్నం చేస్తే ఆ సోదరులు గారు, నేను GMR గారు, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ గారు అంతా కూడా ప్రెస్ మీట్ పెట్టి జూరాల డ్యామ్ కట్టింది కాంగ్రెస్ పార్టీ. రెండు వేల తొమ్మిదిలో ఫ్లడ్ వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు పన్నెండు లక్షల క్యూసెక్ల నీరుని ప్రవహించే శక్తి జూరాల డ్యామ్ ఉంది. లక్ష క్యూసెక్లకు జూరాల డ్యామ్ ఏమి కాదు అని చెప్పిన. ఇట్లా ఆడాడ వాడొకడు ఈడొకడు ఏదో మాట్లాడి మన మీద బురద చల్లాలని చూస్తున్నారు. మరి నేను వారిని కోరుతా ఉన్నా, మరి మీరెందుకు డయాలసిస్ సెంటర్ గురించి ఆలోచన చేయలేదు? మరి ఇదే నర్వలో, అమరచింతలో, ఆత్మకూరులో ఉన్నటువంటి బీద ప్రజానీకం కోసం ఒక్కటంటే ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎందుకు కట్టలేదు? ఏ పేదోని ఎందుకు గుర్తించలేదు? ఒక్కసారి ఆలోచన చేయాలి.
లోకల్ బాడీ ఎన్నికలలో మీరు నిలబడేది ఉంటది కాబట్టి మిమ్మల్ని గెలిపించుకునే బాధ్యత కూడా మేమే తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఒకటే, ఖచ్చితంగా మనం అన్ని గెలవబోతా ఉన్నాం, దాంట్లో ఏ మాత్రం డోకా లేదు. కాకపోతే మనోళ్ళ మధ్యలోనే చిన్న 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 అక్కడక్కడ గ్రూపు తగాదాలు ఉన్నాయి. ఆ గ్రూపు తగాదాలని పక్కకు పెట్టి మనము ఎవరిని నిలబెట్టినా వాళ్ళని గెలిపించుకుంటే ఒకరు సర్పంచ్ అవుతారు, ఒకరు ఎంపీటీసీ అవుతారు, ఒకరు జెడ్పీటీసీ అవుతారు, ఇంకా సింగిల్ విండో, ఇంకా చాలా చాలా రకాల పదవులు ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా దయచేసి రేపు జరగబోయే లోకల్ బాడీ జస్ట్ మనం యూనిటీగా ఉంటే చాలు, ప్రజలు మనకు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు, ఏ మాత్రం ఇబ్బంది లేదు. ప్రజలు మనకు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. మనం చేయాల్సిందల్లా మనం యూనిట్గా ఉండి అవతలోనికి మనం యూనిట్గా కనిపిస్తే చాలు, వారు పారిపోయే పరిస్థితులు ఉంటాయి వారికి. ఈరోజు వాళ్ళకి టీఆర్ఎస్ వాళ్ళకు క్లారిటీ ఉంది, వాళ్ళు ఎక్కడ గెలవలేరనే ఆలోచనతోనే ఈరోజు కేటీఆర్ అనే ఒక సన్యాసి ఏ విధంగా మాట్లాడుతున్నాడో మీరు చూస్తా ఉన్నారు. ఆయన పగటి కళ్ళలు అంటూ అక్కడక్కడ మీటింగ్లలో పోయి ఎన్నుకున్న ఏదో సప్పట్లు కొడుతుంటే ఏదో పక్కన ఉన్న చెప్తున్నాడు, అరే ఈయన పేరు రాసుకోండి, అరే వాని పేరు రాసుకోండి, ఎవరి పేరు రాసుకున్నట్టు ఆ పక్కన ఎవరు లేడు రాసుకున్నట్టు, ఉత్తమైన గాలికి వాని పేరు రాసుకోండి, ఈయన పేరు రాసుకోండి, మూడేళ్ల తర్వాత మేము వస్తాం, వచ్చినాక ఏదో చేస్తామని చెప్పేసి పగటి కళ్ళలు అంటా ఉన్నారు. నేను ఆ రోజే నిన్నాక మొన్న కూడా దగ్గర ప్రెస్ మీట్లో చెప్పిన, అయ్యా మూడేళ్ళు కాదు ముప్పై ఏండ్లైనా ముప్పై ఏండ్లైనా ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ రాదు.
టీఆర్ఎస్ ఆల్రెడీ బొంద పెట్టేసిర్రు ప్రజలు. టీఆర్ఎస్ ఈ రాష్ట్రంలో వచ్చే ప్రసక్తే లేదు. అదేవిధంగా ఈరోజు బీజేపీ వాళ్ళు కూడా అక్కడక్కడ పగ పగటి కలలు కంటా ఉన్నారు, మేమేదో వస్తామని చెప్పేసి. నేను చెప్తా ఉన్నా, రేపు రెండో మన మనకు నెక్స్ట్ మళ్ళీ జనరల్ బాడీ జనరల్ ఎలక్షన్లలో బీజేపీకి బీఆర్ఎస్ కలిపి ఓ మూడు మూడు సీట్లు వస్తే మస్తు, అంతకంటే ఎక్కువ ఏమీ రావు.